పార్వతీపురం జిల్లా ఆసుపత్రిలో పచ్చకామెర్లతో చికిత్స పొందుతున్న కురుపాం గిరిజన బాలికల పాఠశాల విద్యార్థులను గురుకుల రాష్ట్ర కార్యదర్శి గౌతమి పరామర్శించారు. ప్రతి విద్యార్థితో మాట్లాడి ఆరోగ్య పరిస్థితిపై ఆరా తీశారు. విద్యార్థినుల తల్లిదండ్రులతో మాట్లాడి ధైర్యంగా ఉండాలని చెప్పారు. పిల్లలు తీసుకునే ఆహారం, తాగునీరు కారణంగా పచ్చకామెర్లు వచ్చి ఉండొచ్చని గౌతమి అభిప్రాయపడ్డారు. నీటి నమూనాలు సేకరించామని, అధ్యయనం చేసి నియంత్రణ చర్యలు చేపడతామన్నారు. బాలికలందరూ పూర్తిగా కోలుకునేంత వరకు మెరుగైన వైద్యం అందించాలని అధికారులను ఆదేశించారు.
ఎంటైర్ సిస్టమ్ అంతా కూడా అప్రమత్తం అవడంతో పిల్లలందరినీ కూడా మిగతా బ్యాలెన్స్ సిక్స్ not nine పిల్లలు ఎవరైతే ఉన్నారో మనకి యూఆర్జేసీ కురుపాంలో వాళ్ళందరినీ కూడా ఇమ్మీడియట్ గా తీసుకొని రావడం, టెస్టింగ్ చేయించుకోవడం, ట్వంటీ మెంబర్స్ ని కూడా ఇక్కడికి తీసుకురావడం జరిగింది. మోర్ దాన్ ఫైవ్ వాల్యూ ఉంటే కొంత జాండీస్ అది మళ్ళీ కూడా ఇంకొంత సివియర్ అయ్యేదానికి అవకాశం ఉందనే ఉద్దేశంతో ముందు జాగ్రత్తగా కేజీహెచ్ కి పంపడం జరిగింది. మిగతా పిల్లలు ఎవరైతే ఉన్నారో ఇక్కడ వాళ్ళందరినీ కూడా ఈ రోజు అందరినీ కూడా చూడడం జరిగింది. అందరూ మోడరేట్ కేసెస్ ఎక్కువ ఉన్నాయి. సో లెస్ దాన్ త్రీ ఉన్నాయి ఎక్కువ కేసెస్ కూడా. కొన్ని కేసెస్ మాత్రం కింద ఫ్లోర్ లో మనకి చూసాము, they are more than three to five మధ్యలో ఉన్నాయి. సో వాళ్ళకి కొంత స్పెషల్ కేర్ ఇస్తూ కూడా ప్రతి ఒక్క day they are put under very close monitoring. ముఖ్యంగా ఇది ఫుడ్ వాటర్ కంటామినేషన్ ద్వారా స్ప్రెడ్ అయినట్టుగా తెలుస్తా ఉంది. సో మనకి మెడికల్ టీమ్స్ కూడా వచ్చాయి, వాళ్ళు కూడా స్టడీ చేస్తున్నారు. కాజ్ ఏంటి అనేది కూడా మనకి డీటెయిల్డ్ గా ఎస్టాబ్లిష్ అవుతుంది. అందరూ కూడా పిల్లలు ఇప్పటివరకు స్టేబుల్ గా ఉన్నారు. ఫర్దర్ గా కూడా ఒక వన్ వీక్ కూడా వీళ్ళందరికీ హాలిడేస్ ఇస్తున్నట్టుగా కలెక్టర్ గారు కూడా ఇప్పుడు డెసిషన్ తీసుకోవడం జరిగింది. సో that కొంచెం వీక్నెస్ ఉంది, సో వాళ్ళు పూర్తిగా కోలుకోవాలి. And next one two months కూడా we will closely monitor them.